Audio Jungle. Audio Jungle.
Kanyaka Parameshwari గుడి సోమస్పేట లైఫ్ మెంబర్ని మాట్లాడుతుండేది ఈరోజు. ఇంతకుముందు ఒక పత్రికా సమావేశంలో ముప్పై ఒకటో తారీఖున ఏర్పడిన ఒక కమిటీని అది ఇల్లీగల్ కమిటీగా పత్రికా ప్రముఖ ముఖంగా వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ మరియు ఆ కమి ఆ దేవస్థానానికి సంబంధించిన నూట ఎనిమిది గోత్రాలకు సంబంధించిన ఆర్యవైశ్యులైనటువంటి లైఫ్ మెంబర్స్ అందరికి కూడాను మా మేము మీ పత్రికా ముఖంగా అది ఇల్లీగల్ కమిటీని మేము తెలపడం అయినది.
మీటింగ్ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ సార్. చాలా లంకనారమ్మ లంకనారమ్మ పట్టణంలో.
దానికి మాకు ఎక్కడి నుంచో అనూహ్యమైన స్పందన వచ్చి ఎవరెవరు ఉన్నారో మెంబర్స్ అందరు కూడాను మమ్మల్ని సంప్రదించడం కూడా స్టార్ట్ అయింది. దీనివల్ల ఆ సైడ్ కమిటీ వాళ్ళు కూడా రేపు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయబ చేస్తున్నామని చెప్పేసి అందరికీ సభ్యులందరికీ మెసేజ్లు కూడా పంపించడం, కమ్యూనికేషన్ చేయడం కూడా నిన్న జరిగింది. అది శుభ పరిణామం. దీనికి దీనికి అక్కడ వచ్చేసి ఎవరెవరైతే దాతలు ఉన్నారో, దానికి సభ్యులు ఎవరు ఉన్నారో, లైఫ్ మెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పద్దెనిమిదో తారీఖున జరగబోయే కన్యకా పరమేశ్వరి గుడిలో సర్వసభ్య సమావేశానికి మా తరఫున కూడా, మా మెంబర్ల తరఫున కూడా అందరూ తప్పకుండా హాజరు కావాలని చెప్పి మేము కూడా పత్రికా ముఖంగా కోరుకుంటున్నాం. ఈరోజు వాళ్ళు చిన్న విన్నపం ఏంటంటే ద్వారకానాథ్ గారికి అంతా సర్వసభ్య సమావేశం అని చెప్పారు, కానీ ఒక చిన్న అజెండా పెట్టలేదు. ఆ అజెండా ఏందో కూడా చెప్పేస్తే బాగుంటుంది. ఆ సభ్య ఆ సమావేశంలో ఒక అజెండా అని ఉంటుంది, అంటే దాతలు ఉంటాయని అవి కూడా ఆ అజెండాను కూడా మాకు తెలిపితే మేము లైఫ్ మెంబర్స్ కూడా ఏమి ఏమేమి దాని గురించి ప్రిపేర్ కావాలనేది కూడా మేము ప్రిపేర్ అయ్యి వస్తాం. ఆ సెకండ్లో చెప్తే మేము ప్రిపేర్ కాలేము. మా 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 దగ్గర కొంత సమాచారం తీసుకొని రావాలా, అది మేము పత్రికా ముఖంగా వాళ్ళని అది ఒకటి అడుగుతున్నాం. తర్వాత ఆ రోజు జరిగే సమావేశంలో ఆ రోజు జరిగే సమావేశంలో కొంత ఇల్లీగల్గా కొంత సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళంతా కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారని మాకు ఒక వినికిడి వచ్చింది. అది లేకుండా సర్వసభ్య సమావేశంలో జనరల్ బాడీ మీటింగు దానిలో అందరూ కూడా ప్రశాంతంగా కూర్చొని దానికి మాట్లాడుకునే విధంగా ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రస్తుతం ఉన్న కమిటీ ముక్కాల ద్వారకానాథ్కి బాధ్యత ఉన్నది. ఇది ఇది పత్రికాముఖంగా ఆయనకు తెలుపుతున్నాం. ఏ ఇబ్బందులు లేకుండా ఇటువంటి అటువంటి ఆలోచనలు ఉంటే ఆ సైడ్ కూడా విరమించుకొని వాళ్ళు ఆ నలుగురు పెద్ద మనుషులు ఎవరో ఒకరు ఆ సైడ్ ఈ సైడ్ కూర్చొని వాళ్ళు ఏం కావాలో తెలుసుకొని పోవాలి. ఇంకొకటి, వాళ్ళు మాకు తెలవకుండా సభ్యులకు ఎవరికి తెలవకుండా ఈ అకౌంట్స్ ఎవరికంటే ఇప్పుడు ఇల్లీగల్ కమిటీ ఏర్పడింది, వాళ్ళకి ఇవ్వడానికి మా అనుమతి లేకుండా ఇవ్వడానికి కుదరదు. మేము సభ్యులమందరం వచ్చి ఆ ఏక ఏకగ్రీవంగా పలానా ఆయన అంటేనే వాళ్ళకి మాత్రమే ద్వారకానాథ్ హ్యాండ్ ఓవర్ చేయాలి. మా వాళ్ళు ఏదో రాజకీయ ఒత్తిళ్ళు బెదిరింపులు ఉన్నాయని చెప్పేసి ఆయన ఏదో నలుగురు సభ్యులు మా వాళ్ళు ఉంటారంటే ఆయన లోకూచితారం అయిపోయి ఈ ఈ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేయడం అధర్మం. దానికి కానీ నేను నేను ముందుగానే ద్వారకానాథ్ కమిటీ అందరికి కూడా లీగల్ నోటీసులు ఇచ్చాను నిన్ననే. అందరికీ ఈ పదకొండు మందికి నిన్న అందరికీ కూడా లీగల్ నోటీసులు అంది ఉంటాయి అనుకుంటున్నాను. నిన్న అదేంటంటే దాంట్లో సారాంశము ఆ లీగల్ కమిటీ వచ్చేసి అనేది కూడా మేము సర్వసభ్య సమావేశంలో ఈ నూట ఎనిమిది గోత్రాలు మూడు వేల ఐదు వందల మంది సభ్యుల సమక్షంలో ఏకగ్రీవంగా కానీ లేదా పోటీకి కానీ మీరు నిర్ణయించుకొని చేయాలే తప్ప ఏది కూడాను మీ ఇష్ట ప్రకారం చేయడానికి లేదు. అలా చేస్తే మీ మీద సివిల్ అండ్ క్రిమినల్ లీగల్ మీ మీ మీద ప్రొసీడింగ్స్ పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి, ఒకటో తారీఖు నుంచి వీళ్ళు డీ డీయాక్టివ్గా ఉన్నారు ఇప్పుడు గుళ్ళో వాళ్ళ వీళ్ళనండి. ఈ ఈ ఈ ఈ పద్దెనిమిదో తారీఖు లోపల కూడా ఆ గుళ్ళో ఏదన్నా చిన్న పొరపాటు జరిగితే దీనికి బాధ్యులు ఎవరు? దీనికి బాధ్యులు ఎవరు? ఒక చిన్న ముక్కు పుడకపోతుంది. మేము కాదు మేము కాదంటే మేము ఇంకా మాకు లెక్క ఇవ్వలేదంటే ఎవరు దీనికి బాధ్యులు? దీనికి బాధ్యులు కూడా జాగ్రత్తగా వాళ్ళే నిర్ణయించుకోవాలి. మా లెక్క ప్రకారం ఈరోజు కూడా లీగల్గా ఉండేది ముక్కాల ద్వారకానాథే. ఈ లెక్క చెప్పింది వరకు మాకు ముక్కాల ద్వారకానాథే మాకు లెక్క చెప్పాలా. ఏదైనా సరే మాకు దానికి ఆయన ఏమంటే అన్నీ హ్యాండ్ ఓవర్ చేయాలంటే మాత్రం జనరల్ బాడీ మీటింగులో అందరు ఏకీగ్రీవ సమ్మతితోనే చేయాలా. దీన్ని పత్రికాముఖంగా మేము ఇంకొకసారి అను విన్నవిస్తున్నాం. వాళ్ళకు కూడా మీరు కూడా మేము ఆడ ఏ అవాంతరాలు జరగకుండా ఏవి ఏ ఫోర్సులు పోలీసు పోయినసారి వచ్చినట్టు పోలీస్ ఫోర్సు అటువంటివి ఉపయోగించకుండా ఉండాలి. లేదు అంటే మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు మా వాళ్ళు అందరు భక్తులు, అమ్మవారి భక్తులు. ప్రతి ఒక్కడు ఒక సైనికుడు అవుతాడు, మంది కూడా ఒక సైనికులు అవుతారు. అక్కడ మూడు వేల ఐదు వందల మందికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఏదైనా తప్పు జరిగినా కూడా అక్కడ. ఇది పత్రికాముఖంగా పద్దెనిమిదో తారీఖు జరగబోయే ఈ సర్వసభ్య సమావేశాన్ని అందరూ ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలని చెప్పి మేము ముందు జాగ్రత్తలుగా దీన్ని చేస్తున్నాం. అవసరమైతే ఆ పోటీలో పోటీ చేయడానికి మా కమిటీ కూడా రెడీ అయ్యింది.
నిన్న ఒక ఆర్డర్ చేశారు మనోడు.
మా ఇదే మా కమిటీ కూడా రెడీ అయ్యింది.
అది పాస్పోర్టు ఉపయోగం లేదు.
పోటీకి సిద్ధంగా ఉన్నారు మా వాళ్ళు. ఏమి దాని గురించి ఆలోచన లేదు, ముందుకు తగ్గేదిలే.
రాని రానియలేదు.
అమ్మవారికి సేవ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మమ్మల్ని మా వాట్సాప్ నెంబర్ ఇస్తాం. మా ఎవరైనా సరే అమ్మవారికి సేవ చేయాలనుకునే వాళ్ళు, సేవా దృక్పథం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి చేయండి.
సరే. అందరూ.
ఇదిగోండి, ఇది మేము ఇచ్చిన లీగల్ నోటీస్ వాళ్ళకి. ఇది నిన్న అందరికీ లీగల్ నోటీసులు ఇచ్చాం మొత్తం అందరికీ. మీరు ఏమి మాకు తెలియకుండా ఏం చేయకూడదు, చేశారంటే మాత్రం సివిల్ అండ్ క్రిమినల్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్పేసి మొత్తం సభ్యులకి ఏమి ఇబ్బంది జరగకుండా, అమ్మవారికి ఏమి ఇది కాకుండా, ఆర్యవైశ్యులకి ఏమి ఇది కాకుండా తీసుకోకుండా దాని జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిన బాధ్యత ద్వారకానాథ్ గారిదే. ఆ రోజు వరకు పద్దెనిమిదో తారీఖు జరగాల్సింది. మీకేమన్నా సభ్యులకి ఎవరైనా సరే మేము సభ్యులమా కాదా, దీనిలో ఉన్నామా లేదా అని తెలుసుకోవాలన్నా, ఏమన్నా చేయాలన్నా దీని మీద, లేదా మేము ఇంట్రెస్ట్గా ఉన్నాము ఈ కమిటీలో ఉండటానికి, లేదా అమ్మవారికి సేవ చేయడానికి, సేవ సేవకులుగా ఉండడానికి మేము సిద్ధం అనేవాళ్ళు కూడా మా తరఫున వచ్చే వాళ్ళకు కూడా ఎవరికైనా సరే మేము ఎప్పుడు మా తలుపులు తెరిచే ఉంటాయి. కానీ దీనికి అందరికీ విన్నపం ఏంటంటే నా వాట్సాప్ నెంబర్ ఇది. ఈ నెంబర్కి ఎవరైనా సరే, ఈ వాట్సాప్ నెంబర్ ఇది, ఎవరైనా సరే ఈ ఈ నెంబర్కి ఫోన్ చేసి అడిగితే ఏ సమాచారం అయినా గుడికి సంబంధించింది, మేము అంటే ఆ సైడ్ ఎవరు వాళ్ళు లేరు, యాక్టివ్ వీళ్ళు లేరు, వీళ్ళు ఎవరు దీనికి అసలు మేము మూడు వేల ఐదు వందల మందిలో ఉన్నామా లేదా అని కూడా డౌట్ ఉంది చాలామందికి. ఇది అంతా కూడా మూడు వేల ఐదు వందల మంది లిస్టు తెప్పిస్తాం మేము. తెప్పించి వాళ్ళు ఉన్నారా లేదా వెరిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. ఎవరైనా సరే యాక్టివ్గా ఉండండి, ఎవరైనా ఎవరైనా యాక్టివ్గా ఉండండి, ఎవరైనా యాక్టివ్గా ఉండండి. మెంబర్స్ అందరూ ఆ రోజు ఏదైనా పెళ్ళిళ్ళు ఏమైనా ఉన్నాయన్నా కూడా ఒకసారి అమ్మవారి ఆస్తి, అమ్మవారి కోసం ఒక గంట రెండు గంటలు స్పెండ్ చేయండి. ఎవరైనా సరే. నన్ను చాలా ప్రముఖులు ఉన్నారు, చాలా ప్రముఖులు నన్ను పత్రికా సమావేశాన్ని దీన్ని చూసిన తర్వాత చాలామంది నన్ను అప్రోచ్ అయి ఉన్నారు. ఈ ఇక్కడ స్టేజ్ మీద కనపడకపోవచ్చు, కానీ వాళ్ళందరూ కూడా మాతో సంప్రదించున్నారు. వాళ్ళందరూ కూడా ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలనేది కూడా వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా మళ్ళీ కూర్చొని మేము ఒక ఐడియాకి వస్తాం. మూడు వేల ఐదు వందల మంది కూడా ఏకంగా అండి, అమ్మవారి ఆస్తుల్ని కాపాడుకోండి. అమ్మవారిని అమ్మవారికి బ్రహ్మాండంగా ఎన్నో కార్యక్రమాలు జరిగింది, అవి కూడా ఇంకా మించి రెట్టింపు చేయగలిగిన కమిటీ వస్తే ఏ ఏర్పాటు చేయడానికి ఈ మూడు వేల ఐదు వందల మంది సభ్యులు, ఆ నూట ఎనిమిది గోత్రాల ఆర్యవైశ్యులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఇది పత్రికాముఖంగా తెలిపి ఎక్కడెక్కడ మూడు వేల ఐదు వందల మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు పద్దెనిమిదో తారీఖున జరగబోయే సర్వసభ్య సమావేశానికి అటెండ్ అయ్యి వాళ్ళ అభిప్రాయాలు తెలిపి, దాతలు కూడా ఉన్నారు, బోల్డంతమంది దాతలు, గుప్త దాతలు ఉన్నారు, మామూలు దాతలు ఉన్నారు, అందరూ కూడా రావాలా. రైస్ మిల్లర్స్లో వాళ్ళు కూడా పెద్ద ప్రముఖులు. ఈరోజు మునగా నాగేశ్వరరావు అని ఆయన కూడా మాతో మాట్లాడాడు దీని గురించి. ఇంకా పేర్లు చెప్పకూడదు పేపర్లో. దీనికి వాళ్ళందరూ కూడా ఎంతోమంది సిద్ధంగా ఉన్నారు ఇదే కార్యక్రమాన్ని సజావుగా జరపాలని. దీనికి అందరూ కూడా సహకరించాలి. ఒక పార్టీ అని కానీ, ఒక ఇది కానీ అని, మాకు ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, మ్యాన్ హ్యాండ్లింగ్లు కానీ, పోలీసులు కానీ, ఇటువంటి వ్యవహారాలు ఏమీ జరగకూడదు మా సభ్యులకి. అక్కడ ఎవరైనా ప్రశ్నిస్తే చెప్పాలా, లే అంతేగాని ఇటువంటి యాక్టివిటీస్ చేస్తే మాత్రం వాళ్ళు ఎవరు చేసినా కూడా వాళ్ళ మీద సివిల్ క్రిమినల్ యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎప్పుడు కూడా. నమస్తే.
మూడు వేల ఐదు వందల మంది ఒప్పుకున్నా కానీ మీరు రారు. మూడు వేల ఐదు వందల మంది మీకు ఓటేసినా మీరు అధ్యక్షులుగా ఉండడానికి మీరు ఉంటారు.
నేనున్నాను నేనున్నాను అంతా దేవ అమ్మవారి అభిమాని.
ఒక దేవాలయ అభిమానిగా మీరు ఉంటారు.
మూడున్నర గంటలకి లేపుతుందాము నన్ను. ఏమైంది నా సంగతి అని అడుగుతుందామే, ఏమైంది అంటుందామే.
ఓకే,
అమ్మవారు వస్తుంది నాకు. నేనే నేను అసలు ఏజ్లో యాక్టివ్ కాదు, మూడున్నరకి లేస్తున్నాను నేను.
ఇప్పుడు నూట ఒక్క గోత్రాలు వాళ్ళు ఉన్నారంటున్నారు కదా, ఆ నూట ఒక్క గోత్రాల వివరంగా పేర్లు ఉన్నాయి గోత్రాల వారీగా మూడు వేల ఐదు వందలు అయ్యే ఆ నూట ఒక్క గోత్రాలు అన్నారు కదా, నూట ఎనిమిది గోత్రాలు, నూట ఎనిమిది గోత్రాల వారీగా లిస్ట్ ఉందా?
బెల్లిపల్లి గోత్రం మేము నూట ఎనిమిది
అంటే ఒకే గోత్రంలో మూడు వేల మంది, ఇంకో గోత్రంలో యాభై మంది అట్లా కాకుండా ఎంతమంది ఉన్నారు గోత్రాల వారీగా అసలు ఉన్నారా లేదా?
గోత్రాల వారీగా మా దగ్గర లేదు. మాకు అంత ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళు అప్లికేషన్లు ఇస్తే మాకు దానిలో రాసి ఉంటుంది ఏ గోత్రం అని.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అసలు కొన్ని గోత్రాల అసలు కొన్ని గోత్ర నూట ఎనిమిది గోత్రాల్లో తొంభై గోత్రాలలో ఉన్నారు, మిగతా గోత్రాలు లేరు అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది.
మాకా వాళ్ళకి
ఫుల్ అక్కడ వాళ్ళకి అంటే కన్యకాపరమేశ్వరి అమ్మవారు నూట ఎనిమిది గోత్రాల వాళ్ళు ఉండాలి మెంబర్లుగా, కానీ అక్కడ పూర్తిగా నూట ఎనిమిది గోత్రాలు ఒక్కరొక్కరు కూడా లేనట్టుగా ఉంది.
అంటే రేపు జనరల్ బాడీ ఉండండి, జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది కదా, ఆ జరిగినప్పుడు వీళ్ళు కొత్తగా చేర్చుకున్నారనుకోండి వాళ్ళని, ఇప్పుడు మళ్ళీ చేరలేదు కదా, అప్పుడు ఎప్పుడో పీరియడ్లో చేర్చుకున్నారు హడావుడిగా. ఆ కమిటీయే ఇప్పుడు మూడు వేల ఐదు వందలు మళ్ళీ కొత్తగా ఎంతమంది ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు రేపు అవకాశం ఉంటుంది మెంబర్షిప్కి.
మీ దగ్గర బైలా ఉందండి, కన్యకా దేవస్థానం బైలా?
బైలా నా దగ్గర ఇప్పుడు లేదండి, ఉంది బైలా ఉంది, తర్వాత జీవో ఉంది, రెండు వేల ఆరు జీవో ఉంది మా దగ్గర, అన్నీ ఉన్నాయి. అవి చూసుకొనే మేము మొన్న ప్రెస్ మీట్లోకి వచ్చింది. అడ్వకేట్ ఉన్నారు మాకు, ఆడిటర్ ఉన్నారు మాకు, అందరూ మా బ్యాచ్గా ఉన్నారు. చాలా ధర్మరక్షణ కమిటీ వాళ్ళు వాళ్ళ సలహాలు తీసుకుంటున్నాం. ఒక ఆలయాల ధర్మరక్షణ కమిటీ ఒకటి ఉంది కదా, వాళ్ళ సలహాలు కూడా మేము తీసుకుంటున్నాము. ఏదంటే గజేంద్ర మోక్ష ఉత్సవాలు అక్కడ సరిగ్గా జరగలేదు. గజేంద్ర మోక్ష ఉత్సవాలు కూడా ఎవరు చేస్తారు దాన్ని బాగా? ఎప్పుడంటే మేము అక్కడ పుట్టాం, అక్కడ తిరిగాం, అరవై సంవత్సరాలు అయిపోయినా అక్కడే సాన్నిధ్యం ఆ దేవస్థానంలో చిన్నప్పుడు ముక్కరేశ్వరి ఆడుకున్న వాళ్ళం మేము. ఆ పాదత్తు మిగతా చేసి కానించి అందరూ ఎంతోమంది చైర్మన్లను మేము చూస్తున్నాము. అమ్మవారి ఆశీస్సున్నోడు ఎవరు బాగుపడ్డా, ఆ అమ్మవారి ఆశీస్సున్నోడు మాయరోగం వస్తుంది వాడికి, వాడికి ఏ జబ్బు వస్తుందో తెలియదు, డాక్టర్ కూడా చెప్పడు. అటు.